ఇవన్నీ కాదు నాకు నాకు ముఖ్యం ఒంగోలు ఇరవై వేల ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలి దానికోసమే నేను చేసుకుంటా ఇప్పుడు ఎంపీ విషయంలో ఇవన్నీ కూడా అందరి కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చే చేసిన మిగతా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు నేను నేనొక్కరినే అధిష్టానంతో నేనేదో తగాద పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసినా సిద్ధంగా ఉన్నాను నాకెందుకు నేనొక్కరినే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటాం అని నేనంత జరుగుతుంటాను నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్షియన్స్లు బాగుండాలి అన్నీ గెలవాలని ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడూ నేను పోవడం చేయడం వాళ్ళకి లేని బాధ నాకెందుకు నేను కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకుని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటాను అంతవరకే ఇప్పుడు వాళ్ళందరికీ పట్ట దాన్ని నాకు ఒకరికేనా నేనే చె నేనేందుకు చెట్టు కావాలా వాళ్ళకి లేని బాధ నాకేందుకు నాకు ఆ హ్యాపీ ఆదిష్టానం ఏం చెప్తే చేసిందని సిద్ధంగా అలిగేదండి బాబు నేను ఒకటే చెప్తాను అలాగే పెద్ద ఇదే కదా నేను అడుగు నా నా ఒక్కడి కోసం అడుగుతున్నానా ఎంపీఈ అనేది ఒక స్టేజ్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్ని అన్ని నియోజకవర్గంలో బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను అడుగుతున్నా లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టున్నప్పుడు నాకు ఒక్కడికి నేనే నాకే స్టేజ్ లేదా ఒంగోలు నాకు తోటే నేను గెలుస్తానా నా నా నేను గెలుచుకుంటా నా నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకొని మాట చెప్పాను ఆ మాట ప్రకారం చేసుకుంటా నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెంత ఏదో అంటారు సామెత నాకెందుకు నా ఒంగోలు నేను ఎట్టైనా మరి ఏ ఎంపీ క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు నేను వరకు నేను ఒంగోలు దానికి నేను ప్రయత్నం చేస్తాను